నువ్వు రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే లో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా డబుల్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితులు చెప్తున్నావు ఈ భోగి హెడ్ మాస్టరా అవునరే ఇందగ ఎంట్రా అలా కొటేసా ఏ అనుకుంటా వీడి మాటలేంటి సదన్ పడుకుందా మేకినిద లేకన ఫీల్ అవుతూ ఉంటే పడుకుంటారా అయ్యో కుదరో ఇక మేము పడుకోవం నేను చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు యు ఇడియట్ డోట్ హావ్ సే యా ద వై ఇంగ్లీషు సరే రే తల్లరే సర్కి నీది ముసలోడికి శాతి పోతే నా పేరు అంటే కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోళ్ళు అందరు మా అయిపోయారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కూసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి స్టేషన్ వచ్చేస్తుంది లేవండి నాన్న ఏంటమ్మా ఏంటి ఏమైంది ఇదిగో ఈ అమ్మాయి పోలీసు ఫోన్ చేస్తున్నావు అమ్మా

తీ అన్యాయం చంపేశావు నేను చంపడం అర్థంకెరు రాత్రి ఎంతో గొడవని చంపేస్తాను బెదిరించలేదు ఇంకా అంతా మాట్లాంటి పోలీసులకు ఫోన్ చేయండి పోలీసులు పిల్లయ్యా కార్తీక్ మన పోలీస్ స్టేషన్కి వచ్చావు బట్టలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చెప్పేస్తావా నోటుకు వచ్చిన మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళని నరికేసే చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషి వాడు మిగలరా ఒరేయ్ సూర్యబాబుని నీకు దండ పెడతాను నేను దాని కట్టం ఏంటరా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాయిదే తొమ్మిది అంటావురా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసులు బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ చేసే మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావడం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తా ఒత్తు ఆగిపోతే అదవా